పిల్లలను కంటికి రెప్పలా కాపాడుకుంటారు తల్లిదండ్రులు. ఆ పిల్లలకు చిన్నపాటి ఇబ్బంది వస్తేనే ఆ కన్నతండ్రి హృదయం మాత్రం విలవిలలాడుతుంది. మరి అలాంటి కన్న తల్లిదండ్రుల ఎదుటే అల్లారు ముద్దుగా పెంచుకున్న కుమార్తె మరణిస్తే ఆ కన్నతండ్రి పరిస్థితి గురించి చెప్పడానికి ఎలాంటి మాటలు సరిపోవు. ఓదార్చడం ఎవరి తరము కాదు. ఆ లోటు తీర్చలేనిది, పూడ్చలేనిది కూడా. అంతేకాదు, జీవితంలో ఎదురైన ఇబ్బందుల్ని తట్టుకొని ఒక్కో మెట్టు ఎక్కుతూ నిర్మించుకున్న అందమైన పొదరిల్లు లాంటి కుటుంబంలో ఇలాంటి ఘటన జరిగితే ఆ కుటుంబ పరిస్థితి మరింత దారుణంగా ఉంటుంది. ఇప్పుడు అలాంటి పరిస్థితిని ఎదుర్కొంటుంది సినీ నటుడు రాజేంద్రప్రసాద్ గారి కుటుంబం. ఇలాంటి నేపథ్యంలో రాజేంద్రప్రసాద్ గారు ఆకలితో ఒక్క భోజనం పెట్టించండని ఎందుకు అడిగారు, అలాగే చనిపోతామని ఎందుకు అనుకున్నారు వంటి ఎన్నో నమ్మలేని నిజాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. గద్దె రాజేంద్రప్రసాద్ 1956 జూలై 19న పుట్టారు. తల్లిదండ్రులు మాణిక్యాంబ, వెంకట నారాయణ. వీరి సొంతూరు గుడివాడకు దగ్గరలోని దోసపాడు కాగా నిమ్మకూరులో ఉండేవారు. rajendraprasad నిమ్మకూరులోనే పుట్టారు. వెంకట నారాయణ గారు తెలుగు మాస్టర్ గా ఉండేవారు. జానపదాలు నేర్పడంతో పాటు సితార కూడా నేర్పేవారు. rajendraprasad కి ఇద్దరు అన్నలు, ఒక సిస్టర్. పెద్దన్నయ్య గద్దె నాగేశ్వరరావు డ్రగ్ ఇన్స్పెక్టర్ గా చేసి రిటైర్ అయ్యారు. వెంకట నారాయణ గారికి వ్యవసాయ భూములు కూడా ఉండేవి. నిమ్మకూరులో అన్నగారైన ఎన్టీఆర్ గారి కుటుంబంతో దగ్గర సంబంధాలు ఉండేవి. ఒక రకంగా చెప్పాలి అంటే ఎన్టీఆర్ గారి పిల్లలతో పాటే పెరిగారు. ఎన్టీఆర్ గారు కొన్నాళ్ల తర్వాత ఫ్యామిలీని చెన్నైకు షిఫ్ట్ చేశారు. అయితే హరికృష్ణ, మోహన్ కృష్ణ తదితరులు నిమ్మకూరులో ఉండడంతో వారితో ఎక్కువగా ఉండేవారు రాజేంద్రప్రసాద్ గారు. ఎన్టీఆర్ గారి ఇంట్లో మనిషిగా ఉండేవారు. రాజేంద్రప్రసాద్ గారి తండ్రి చాలా స్ట్రిక్ట్ గా ఉండేవారు. దీంతో తండ్రికి భయపడి చదువుపై ఎక్కువగా దృష్టి పెట్టేవారు. అయితే రాజేంద్రప్రసాద్ గారికి 10 ఏళ్లు ఉన్నప్పుడు తల్లి మాణిక్యాంబ అనారోగ్యంతో చనిపోయారు. దీంతో ఆ కుటుంబంలో అంతా చీకటి అలుముకుందని చెప్పాలి. అక్కడే ఉంటే పిల్లలు కూడా అదే బాధతో ఉంటారనే ఉద్దేశంతో వెంకట నారాయణ గారు విజయవాడ సమీపంలోకి ట్రాన్స్ఫర్ చేయించుకుని ఫ్యామిలీని విజయవాడకు షిఫ్ట్ చేశారు. rajendraprasad విజయవాడలోని 10th inter పూర్తి చేశారు. ఇంజనీరింగ్ ఎంట్రన్స్ రాశారు. నెల్లూరు జిల్లా గూడూరులోని ఓ ఇంజనీరింగ్ కాలేజీలో సిరామిక్ ఇంజనీరింగ్ పూర్తి చేశారు. ఇక ఇంజనీరింగ్ పూర్తయిన జాబు రాలేదని బాధపడిన rajendraprasad ఉద్యోగాల కోసం ప్రయత్నిస్తూనే ఉండేవారు. అప్పటికే ఎన్టీఆర్ గారు హీరోగా ఉండటమే కాదు, రామకృష్ణ సినీ స్టూడియోను కూడా ఏర్పాటు చేశారు. ఆ బ్యానర్లోని తాతమ్మ కల సినిమా షూటింగ్ మొదలైంది. విజయవాడలో ఈ షూటింగ్ జరుగుతోంది. ఎన్టీఆర్ గారు, ఆయన తమ్ముడు త్రివిక్రమ్ గారు విజయవాడ చుట్టుపక్కల ప్రాంతాలకు వచ్చిన సమయంలో వెంకట నారాయణరావు గారి ఇంటి నుంచే భోజనం వెళ్లేది. అలా తండ్రితో పాటు తాతమ్మ కల సినిమా షూటింగ్ లో ఎన్టీఆర్ వద్దకు వెళ్లారు రాజేంద్రప్రసాద్ గారు. అప్పటి వరకు ఏ సినిమా షూటింగ్ కూడా చూడలేదు. తీరా సెట్కి వెళ్లేటప్పటికీ వేలాది మంది అభిమానులు అక్కడ ఉన్నారు. సినిమాలోకి వెళ్తే ఇంత ఆదరణ ఉంటుందా, నేను కూడా సినిమాలోకి వెళ్ళాలి అని డిసైడ్ అయ్యారు రాజేంద్రప్రసాద్ గారు. ఇక అక్కడ భోజనం చేశాక ఎన్టీఆర్ గారు మాట్లాడుతూ ఏం చేస్తున్నావు అని రాజేంద్ర ప్రసాద్ ని అడిగారు. ఇంజనీరింగ్ అయింది అని చెప్పారు ఆయన. తర్వాత ఏం చేస్తావని అని ఎన్టీఆర్ అడిగితే సినిమాలోకి వస్తాను అన్నారు ఆయన. ఎన్టీఆర్ గారు ఒక్కసారిగా నవ్వి, నువ్వు చిన్న కాదు పెద్ద కాదు, అంటే చైల్డ్ ఆర్టిస్ట్ గా పనికిరావు, హీరోగా అయ్యేందుకు పర్సనాలిటీ సరిపోదు, వెళ్ళి ఒక్కసారి నీవు ఏ పాత్రకు పనికొస్తావు అద్దంలో చూసుకో అని చెప్పారు. ఈలోగా త్రివిక్రమరావు గారు జోక్యం చేసుకుని ఎన్టీఆర్ గారితో మాట్లాడుతూ, ఎలాగో వాడు 3 ఏళ్లు ఖాళీ అంటున్నాడుగా, సర్లేండి వాడిని ప్రయత్నించి చూడమని చెప్దాం. యాక్టింగ్ స్కూల్లో జాయిన్ అయ్యారు. తనకంటూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకోవాలనే ఆలోచనలో పడ్డారు. అందరిలాగా ఆల్బమ్ పట్టుకుని సినిమా ఆఫీసుల చుట్టూ విపరీతంగా తిరగడం కూడా ఇష్టం లేదు. షూటింగ్ల వద్దకు వెళ్లడం, తన గురించి చెప్పడం లాంటివి చేసేవారు. అప్పటికి కూడా అన్నయ్యలు పంపించిన డబ్బుపైనే ఆధారపడ్డారు. అయితే ఓ రోజు అవసరం కోసం అన్నయ్యను డబ్బులు అడిగారు రాజేంద్రప్రసాద్. ఈ విషయం తెలిసిన తండ్రి కోపడ్డారు. ఇంకా ఎంతకాలం పంపడం, ఇంజనీరింగ్ అయింది, యాక్టింగ్ కోర్స్ కూడా అయింది, పంపిన డబ్బులన్నీ ఏం చేస్తున్నావు, తాగి తందనాలాడుతున్నావా అని కోపడ్డారు. దీంతో ఇక ఇంట్లో డబ్బులు అడగకూడదని డిసైడ్ అయ్యారు. అప్పటికి చాలా కాలమైన ఛాన్సులు రాలేదు. ఇంటి నుంచి డబ్బులు రావడం ఆగిపోయింది. తండ్రిని డబ్బులు అడగలేదు, వాళ్ళ అన్నయ్య కూడా డబ్బులు పంపలేదు. ఒక రకంగా చెప్పాలి అంటే ఇద్దరు పంతానికి పోయారని చెప్పొచ్చు. అప్పటి నుంచి నో మనీ నో ఫుడ్ అనే కష్టాలు మొదలయ్యాయి. ఆ సమయంలో ఉదయం పూట అరటిపండు, మధ్యాహ్నం మజ్జిగ, రాత్రిపూట నీళ్లు తాగి ఆకలిని భరించేవారు. చెన్నైలోని అన్నా ఫ్లైఓవర్ వద్దే రూములు ఉండేవి. చాలా రోజుల పాటు ఛాన్సుల కోసం ట్రై చేసినా రాలేదు. దీంతో విషం తాగి చనిపోదామని అనుకున్నారు. అయితే ఓ 2 గంటలు బయట తిరిగి వద్దాం, ఈలోగా మన వాళ్ళందరినీ చివరిసారిగా చూసొద్దామని బయలుదేరారు. అప్పటికే ఎన్టీఆర్ గారు త్రివిక్రమరావు గారి ద్వారా దర్శక నిర్మాత అట్లూరి పుండరీకాక్షయ్య గారు పరిచయం అయ్యారు. కాకాని వెంకటరత్నం, పుండరీకాక్షయ్య గారికి రాజేంద్రప్రసాద్ గారి తండ్రితో పరిచయాలు ఉన్నాయి. అప్పటికి చాలాసార్లు ఆఫీస్కు వెళ్లారు. ఇక చివరిసారిగా అనుకుని వెళ్లిన రాజేంద్ర ప్రసాద్ కి అక్కడ వాతావరణం చాలా సీరియస్ గా కనిపించింది. ఆ సమయంలో పుండరీకాక్షయ్య గారు ఆఫీస్ లో చాలా సీరియస్ డిస్కషన్ జరుగుతుంది. గంట సేపు వెయిట్ చేశారు రాజేంద్రప్రసాద్. ఆ డిస్కషన్ పూర్తయ్యాక పుండరీకాక్షయ్య గారు బయటికి వచ్చి రాజేంద్ర ప్రసాద్ ను చూసి షాక్ అయ్యారు. అరే మన ప్రసాదం మర్చిపోయాం, వీడు ఇక్కడే ఉన్నాడు అని చెప్పి రారా కారెక్కు అని చెప్పి ఓ స్టూడియోకి తీసుకువెళ్లారు. తీరా విషయం ఏంటంటే వారు అప్పటికే ఓ సినిమా తీశారు. అదే మేలుకొలుపు సినిమా. ఆ సినిమాలో హీరో పాత్రకి ఎవరు వాయిస్ కూడా సెట్ కావట్లేదు. నెల రోజుల నుంచి డబ్బింగ్ వాయిస్ కోసం వెతుకుతున్నారు. ఆ సమయంలో రాజేంద్రప్రసాద్ గారు కనిపించడంతో రాజేంద్రప్రసాద్ గారి వాయిస్ సెట్ అవుతుందని భావించారు పుండరీకాక్షయ్య. అలా ఓ పేజీ ఇచ్చి డబ్బింగ్ చెప్పమన్నారు. ఆ పాత్రకు ఆ వాయిస్ సెట్ అయింది. అప్పటికే అన్నం తిని నెల రోజులైంది. రోజు ఒక అరటిపండు మజ్జిగతోనే నెట్టుకు వస్తున్నారు. బాగా నీరసంగా ఉండటమే కాదు, నిలబడలేని పరిస్థితిలో ఉన్నా తనకు వచ్చిన ఛాన్స్ను వదులుకోకూడదని అనుకుని డైలాగ్ చేతిలో పెట్టి మైక్ ముందు నిలబెట్టారు. అంత టెన్షన్ లో కూడా ఒక్కోసారి బుర్ర బాగా పనిచేస్తుంది కదా, టకటక డైలాగ్ చెప్పేశాను. ఓకే అయిపోయింది, వాయిస్ సూట్ అయింది. పుండరీకాక్షయ్య గారికి ఆనందం. నా దగ్గరకు వచ్చి బాగుంది, ఇక నువ్వే డబ్బింగ్ చెప్పాలి అన్నారు. అప్పుడు నేను ఆయన వైపు తిరిగి, సార్ ఇక్కడి నుంచి నేను ఏం చేయాలన్నా ముందు నాకు కడుపు నిండా అన్నం పెట్టించాలి సార్ అని ఆయన పట్టుకుని ఏడ్చాను. అప్పుడు ఆయనకు నా పరిస్థితి ఏంటన్నది అర్థమైపోయింది. నువ్వు ఇన్ని కష్టాలు పడుతున్నట్లు కనీసం మాట మాత్రమేనా మాకు చెప్పకపోతే ఎలా అయ్యా అని తిట్టు మరీ కడుపు నిండా అన్నం పెట్టించారు. ప్రేమగా చూసుకున్నారు. తండ్రిలా గుండెకు హత్తుకుని వాదార్చారు. అదే ఆఖరు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మళ్ళీ ఏనాడు నేను డబ్బు కోసం ఇబ్బంది పడింది లేదు. కాకపోతే నాకు గుర్తింపు రావటానికి మాత్రం దాదాపుగా 7-8 ఏళ్ల సమయం పట్టింది. తన సినీ కెరీర్ గురించి, తాను పడిన కష్టాల గురించి రాజేంద్రప్రసాద్ గారు చెప్పుకొచ్చారు. మరి ఆయన నటన మీకు ఇష్టమైతే ఈ వీడియోను లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.